ఏం తింటున్నారు? ఆ? ఏం చేసుకున్నారు? వంట చేశారా మీరు? వంట చేశారా? ఏం తింటున్నావు ఆద్య? అమ్మో, బాగుందా? బాగుందా? ఏం ఆమ్ చేసావు?
M E B B
బాయా? ఎవరు వెళ్ళారు? ఎవరు బాయ్ వెళ్ళలే.
Ako
ఉమ్, అక్క వెళ్ళిందా?
B
బయటికి వెళ్ళిందా అక్క?
D
ఆ, ఆంటీ.
D D
అమ్మో, అటువైపు వెళ్ళారా?
E Y A U U A H
ఏంటి అది అన్నకు పెడుతున్నావా? హానా? హా అంటే? అమ్మో, అన్నకు పెడుతున్నావా? వా,
U
ఏం ఆమె పెట్టావు అన్నకి? నువ్వు వంట చేసావా?
E
ఎగ్గా?
U E
అమ్మో అమ్మో, అందులో ఏం లేదమ్మా, ఏం లేదు. ఒట్టి స్పూన్ పెడుతున్నావా అన్నకి?
M
<laughs> ఆమా?
M E.